తెలివైన కప్ప.
ఒకప్పటి సంగతే, ఒక సుందరమైన అరణ్యంలో పాత బావి ఉండేది. అందులో ఒక తెలివైన కప్ప నివసించేది. అది రోజంతా రాయి మీద కూర్చొని ఎండ తాపాన్ని ఆస్వాదిస్తూ జీవితం గడిపేది. ఒక వేడికట్టిన మధ్యాహ్నం ఒక నక్క అరణ్యంలో దాహంతో తిప్పలు పడుతోంది. దాని నాలుక ఎండిపోయి కాళ్లు బలహీనంగా మారాయి. ఆ సమయంలో దాని దృష్టికి ఒక బావి కనిపించింది. వెంటనే అది నీరు తాగడానికి పరుగెత్తింది. కాని లోపలికి తొంగిచూడగానే అదుపు తప్పి లోపల పడిపోయింది. నక్క నీటిలో తడిసి కొట్టుకుంటూ చివరకు ఒక తేలియాడే చెక్క ముక్కపై నిలబడి ఊపిరి పీల్చుకుంది. అది చుట్టూ చూసి రాయి మీద కూర్చున్న కప్పను గమనించింది. ఓ తెలివైన కప్ప, దయచేసి నాకు సహాయం చేయండి. నేను ఈ లోతైన బావిలో చిక్కుకుపోయాను అని నక్క వేడుకుంది. కప్ప కొద్దిసేపు ఆలోచించి, నేను నీకు సహాయం చేస్తాను, కానీ నా ప్రణాళికను జాగ్రత్తగా అమలు చేయాలి అని చెప్పింది. నక్క ఆసక్తిగా అంగీకరించింది. నా వీపు మీద ఎక్కు, నేను నీటిపైకి వెళ్ళినప్పుడు బావి గోడను ఉపయోగించి గట్టిగా పైకి దూకు అని కప్ప సూచించింది. నక్క జాగ్రత్తగా కప్ప వీపు మీద ఎక్కింది. కప్ప గట్టిగా దూకుతుండగా నక్క తన మొత్తం బలంతో బావి గోడను తోసుకుని పైకి ఎగిరింది. చివరికి నక్క పైకి చేరి భయంతో ఊపిరి పీల్చుకుంది. నక్క పైకి చేరి ఊపిరి పీల్చుకుని బావి వైపుగా తిరిగి చూసింది. ధన్యవాదాలు తెలివైన కప్ప, నువ్వు నన్ను కాపాడావు. నీ తెలివి జీవితంలో ఎప్పుడూ సహాయపడుతుంది అని నక్క చెప్పింది. కప్ప చిరునవ్వుతో, తేలికైన మార్గం కాక తెలివైన మార్గాన్ని ఎప్పుడూ ఎంచుకోవాలి అని చెప్పింది. నక్క తల ఊపుతూ అరణ్యంలోని తన మార్గంలోకి పరిగెత్తింది.
HEREBELL.